BJP versus MIM fight గా మారిపోయింది ఫైరింగ్ ఎపిసోడ్. గోరక్షక్ పై కాల్పుల ఘటన నిరసిస్తూ కమలం పార్టీ నిరసనకు దిగింది. మజ్లిస్ పార్టీ టార్గెట్ గా ఈ ఇన్సిడెంట్ ని చాలా సీరియస్ గా తీసుకుంది బీజేపీ. పార్టీ ముఖ్య నాయకత్వం మొత్తం రంగంలోకి దిగిపోయింది. జూబ్లీహిల్స్ బైపోల్ వేళ పొలిటికల్ కర్ర పురుముకుంది పోచారం ఫైరింగ్.
కాల్పులు జరిపింది అక్రమంగా గోవులను తరలించే ఇబ్రహీం, గాయపడింది గో సంరక్షణ కార్యకర్త సోను సింగ్ అలియాస్ ప్రశాంత్ సింగ్. దీంతో మ్యాటర్ పొలిటికల్ టర్న్ తీసుకుంది. పోచారం IT కారిడార్లో జరిగిన ఘటనతో బీజేపీ నిరసనలకు పిలుపునిచ్చింది. ఎంఐఎం గూండాలకు మద్దతిస్తోందంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసింది. డీజీపీ కార్యాలయం ముట్టడి ఉద్రిక్తతకు దారితీసింది. డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించిన తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు బీజేపీ ముఖ్య నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చాక నగరంలో ఎంఐఎం అరాచకాలు పెరిగిపోయాయని ఆరోపిస్తోంది బీజేపీ. పోచారంలో గోరక్షక్ కార్యకర్త ప్రశాంత్పై దాడి మజ్లిస్ పార్టీ పనేనంటోంది. నిందితుడు ఇబ్రహీం ఆ పార్టీ కార్యకర్తేనని ఆరోపిస్తోంది.
మజ్లీస్ పార్టీకు మొత్తం దాసోమై ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ మజ్లీస్ సర్కార్గా నడుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి వాళ్ళ సంబంధించినటువంటి ఒక యాక్టివిటీస్ పెరిగినాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కూడా మజ్లీస్ పార్టీకు రక్షణ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి జరుగుతూ ఉన్నాయి.
కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఆసుపత్రికెళ్లి ప్రశాంత్ని పరామర్శించారు.
ఏమంటున్నారు? సోను సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్తీగానికి. అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఇవాళ? నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు, కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడకుండా 5 లక్షలు డిమాండ్ చేసిండట, కోటి రూపాయల దందా నష్టం చేసిండట, అందుకే కాల్పులు జరిపినట. అంటే నిందితులు సమర్థిస్తున్నారు వీళ్ళు ఇవాళ. ఛీ, మీ బతికెందుకే ప్రభుత్వం?
ప్రశాంత్ పై కాల్పులు జరిపిన ఇబ్రహీం పోలీసుల అదుపులో ఉన్నా బీజేపీ ఈ ఘటనను సీరియస్ గా తీసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అండ చూసుకునే ఎంఐఎం రెచ్చిపోతోందని ఆరోపిస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమయంలో జరిగిన ఈ ఘటన పొలిటికల్ హీట్ పెంచేసింది. మైనార్టీ ఓట్ బ్యాంక్ బలంగా ఉన్న జూబ్లీహిల్స్ లో ఎంఐఎం నిర్ణయాత్మక శక్తిగా ఉంది. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ కి మద్దతిచ్చిన మజ్లిస్ పార్టీ ఈసారి కాంగ్రెస్ అనుకూల వైఖరితో ఉంది. దీంతో ఆ రెండు పార్టీలు టార్గెట్ గా గోరక్షక్ పై కాల్పులను కమలం పార్టీ హైలైట్ చేస్తోంది. గో సంరక్షకులపై దాడి చేయడం అంటే హిందూ సమాజాన్ని అణిచివేయడమేనంటోంది బీజేపీ. కాంగ్రెస్ ఎంఐఎంతో అంటగాకుతుండడంతో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయంటోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కమలం పార్టీకి ఈ కాల్పుల ఘటన కూడా ప్రచారాస్త్రంగా మారబోతోంది.